Hi friends, welcome to Suresh sir classes. మీరు చూస్తుంది 7వ తరగతి తెలుగు పుస్తకం నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే నినాదాన్ని ఇచ్చింది దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ టెక్స్ట్ పుస్తకానికి నవ వసంతం అని పేరు పెట్టింది. నవ వసంతం. మనకు పేజ్ నెంబర్ 1లో మనకు ఉపయోగపడేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటటువంటి టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఉపవాచకంలో ఏమున్నాయి? రుద్రమదేవి, మన పండగలు, ఆరుట్ల కమలాదేవి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తుపాకీ పట్టిన తొలి వీరవనిత ఆరుట్ల కమలాదేవి. ఈమె అసలు పేరు రుక్మిణి. కమలాదేవి చటోపాధ్యాయ ద్వారా ప్రభావితమైనటువంటి ఆరుట్ల రామచంద్రారెడ్డి తన భార్యకు ఆరుట్ల కమలాదేవి అని నామకరణం చేయడం జరిగింది. తెలంగాణలో ఉద్యమాలు చేసినటువంటి, తెలంగాణలో జరిగిన అతిపెద్ద ఉద్యమం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ సాయుధ పోరాటానికి నేతృత్వం వహించినటువంటి మొట్టమొదటి వీరవనిత, తుపాకీ పట్టిన తొలి వీరవనిత ఆరుట్ల కమలాదేవి. ఈమె రహస్యంగా ఆ రోజుల్లో వంటశాల అనే పేరుతో యాదాద్రి భువనగిరి జిల్లాలోని కొలనుపాకలో రహస్య విద్యా కేంద్రాన్ని నడిపించింది ఆరుట్ల కమలాదేవి. ఇది మనకు ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చేటటువంటి క్వశ్చన్, రైట్? ఈమె మొట్టమొదటిసారిగా ఆలేరు నుండి 1952లో ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాల్లోకి ప్రవేశించింది. ఆనాడు తెలంగాణ కొరకు 2 సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపినటువంటి నాయకురాలు. భారతదేశంలో ఇక్కడ మీకు ఉంది చూడండి, 1964లో శాసనసభలో ప్రతిపక్ష నాయకురాలుగా బాధ్యత వహించింది. స్వతంత్ర భారతదేశంలోని రాష్ట్రాల్లో మొట్టమొదటి ప్రతిపక్ష నాయకురాలుగా చరిత్ర సృష్టించింది. భారతదేశంలో మొట్టమొదటి opposition party leader Arutla Kamaladevi. Download Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం కేవలం 111కే తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ మన యాప్లో ఉంచడం జరిగింది. అంతేకాకుండా assistant professor Devana sir Indian history classes మన యాప్లో ఉన్నాయి. ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. Thank you. Download Suresh sir classes app.